పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఆసియా ఖండంలోని ఒక దేశం గురించి ఈరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదే జపాన్. రెండవ ప్రపంచ యుద్ధం నాటికి స్వతంత్రం వచ్చి అప్పుడప్పుడే ఎదుగుతున్నటువంటి దేశం మీద ఒకసారి అమెరికా హిరోషిమా, నాగసాకి మీద అణుబాంబులేయటం ప్రపంచానికి 1942-45 మధ్య జరిగినటువంటి రెండవ ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం 1912-15 మధ్య జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం 1939-42 మధ్య జరిగింది. సో రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ కూటమిగా ఉన్నటువంటి జపాన్ మీద అమెరికా లేకపోతే ఇంగ్లాండ్ మిత్ర కూటమి దాడిలో అణుబాంబులేసి ఆ విధంగా రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిందని చెప్పొచ్చు. కాలగర్భంలో కలిసిపోయింది, జపాన్ అనే ఒక దేశమే ఉండదు అనేటువంటి నేపథ్యాన్ని మనం చూసినప్పుడు అది అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలోనే టాప్ 2, టాప్ 3 దేశాల్లోకి సరసన చేరింది. అందరూ జనరల్గా ఏదైనా వాళ్ళ హక్కులు, డిమాండ్స్ నెరవేర్చాలంటే ధర్నాలు, రాస్తారోకోలు చేస్తారు పని పని చేసి. కానీ జపాన్లో 10 గంటలు, 8 గంటలు పని చేయాల్సింది 10 గంటలు, 10 గంటలు పని చేయాల్సి వస్తే 12 గంటలు పనిచేసి ఆ దేశ ఒకవైపు స్వదేశీ ఉత్పత్తిని పెంచుతూ రెండో వైపు వాళ్ళ నిరసనని ఆ విధంగా ఎక్కువ వస్తుత్పత్తి చేసి వాళ్ళ నిరసనని పాలక వర్గాలకి, పాలక ప్రభుత్వాలకి తీసుకొస్తూ ఉంటాయి. ఆ విధంగా విపరీతమైనటువంటి దేశభక్తితోని ఆ దేశాన్ని ఈరోజు మనం టాప్ 3 దేశాల్లో చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా విపరీతమైనటువంటి పోకడలు మనం నేపాల్ చూసినా, బంగ్లాదేశ్ చూసినా, ఆఫ్ఘనిస్తాన్ చూసినా, ప్రపంచంలో అనేక దేశాలను మనం చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక 200 దేశాలుంటే 100కి 90% దేశాలు ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో మనుగడను కొనసాగిస్తూ ఉన్నాయి. కొనసాగించినా కూడా మానిటరింగ్ చేయనటువంటి దేశాలు ప్రధానులు, రాష్ట్రపతులు, అధ్యక్షులు ప్రజల వ్యతిరేకతని ఎదుర్కొనే పరిస్థితిని కనపడి చూస్తూ ఉన్నాం. మొన్నటిదాకా శ్రీలంకలో చూసాం, 3% లేనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం వల్ల వచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కూడా దాదాపు అలాంటి పరిస్థితులనే, అలాంటి లీడర్లే అందులో ఉండటం పెద్ద మార్పుగా వాళ్ళు భావించటం లేదు. ఇక నేపాల్ పరిస్థితి కూడా మావోయిస్టులు పోయి జనరల్ కమ్యూనిస్టులు వచ్చారు. వీళ్ళు కూడా నాయకత్వం అలానే ఉన్నది, అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, భోగలాలసాలు. సో రెండు కమ్యూనిస్ట్ దేశాలే, ఇతర దేశాలు కూడా అదే పరిస్థితి. ఓవరాల్గా జపాన్తో సహా మనకి ఓవరాల్గా మనం గమనించినప్పుడు ఆ దేశాలని మనం విశ్లేషించాల్సి వచ్చినప్పుడు మనకి ప్రధానంగా కనపడేది ఏంటంటే ప్రజలు ఉపాధి మార్గాలను కోరుకుంటూ ఉన్నారు. ప్రజలు ప్రధానంగా ఉద్యోగితని, ఉపాధి మార్గాలను కోరుకుంటూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఉద్యోగ ఉపాధి మార్గాలతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మకుండా ఉండాలని చెప్పేసి ప్రజాప్రతినిధులు భోగలాలసాల్లో కాకుండా ప్రజలతో సమానంగా, అంటే సామాన్యమైనటువంటి లైఫ్ని లీడ్ చేయాలనేది. ఇందులో ఉద్యోగిత, ఉపాధి ఉద్యోగితలు చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. ద్రవ్యోల్బణం పెరగకుండా, అంటే ధరలు పెరగకుండా, జనరల్గా 2-3% ఉంటే ప్రజలు హ్యాపీగా ఉంటారు. 4% ధరలు పెరిగితే జనం ఇదిగా ఉంటారు. 6% పెరిగితే కోపం వస్తుంది. ఇప్పుడు ఈ గొడవలు జరిగేటువంటి దేశాలన్నింటిలో విత్ జపాన్, నేను చెప్పే జపాన్ దేశం దాకా కూడా 6% నుంచి 19% దాకా పెరిగినటువంటి దేశాలు ఏదైతే ఉందో 10-12% ఉన్నట్టుంది జపాన్లో కూడా. ఈ ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల ప్రజలకి కోపం తెప్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు వచ్చే సంపాదన అంతా తినడానికి తిండి వాటికే ఖర్చులు అయిపోతూ ఉంటుంటాయి వచ్చిన జీతాలన్నీ. ఇక మరి కూరగాయలు, రైసు లేదా వెయిట్, వాళ్ళు తినే ఆహార పదార్థాలు, ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో వాటికే ఖర్చు అయిపోతే మరి కుటుంబ పోషణకి ఇతర ఏదైనా సడన్గా పనికి వెళ్ళకపోతే, సడన్గా ఒక నెల రెస్ట్ తీసుకుంటే, సిక్ అయితే ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉంటాయి. అందుకోసం ఖచ్చితంగా అప్పుల పాలవుతారు ప్రజలకు. అందుకోసం కోపం వస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగ యువతకి నిరుద్యోగత, ఉద్యోగత లేకుండా నిరుద్యోగం వైపు నెట్టివేయబడటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉంటాయి. ఇక మనం ఇంతకంటే ఏమి చేయలేమనుకున్నప్పుడు ప్రజలు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు, యువత ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. ఆ విధంగా ముందుకు పోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు జపాన్లో కూడా రాజకీయ అస్థిరత అటువైపుగానే ఉన్నది. కారణాలు అయ్యే ప్రధానంగా ద్రవ్యోల్బణం, అధిక ధరలు, అదేవిధంగా ఇక్కడ కూడా ఉద్యోగతని కల్పించకపోవటం, బ్యూరోక్రటిక్ విధానాలు, ప్రజల యొక్క భోగలాల ప్రజలకి కష్టాల్లో ఉంటే నాయకులు ఎవరైతే ఉన్నారో లీడర్సు, ప్రజాప్రతినిధులు, దేశానికి సంబంధించినటువంటి ఎంపీలు, పార్లమెంట్ సభ్యులు కానీ, మంత్రులు కానీ, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు భోగలాలసత్వాల్లో విలాసవంతమైన జీవితాన్ని గడపటం ప్రజలకి సహజంగానే కోపం వస్తుంది. ఎవరికైనా కోపం వస్తుంది, నాకైనా కోపం వస్తుంది, వాళ్ళకి కూడా కోపం వచ్చింది, మీకు కూడా కోపం వస్తుంది, నాకు మీకు అందరికీ కోపం వస్తుంది. మనం కష్టంగా కటకటగా జీవితాన్ని గడుపుతుంటే వాళ్ళు భోగలాల, మన పరిపాలించే వాళ్ళు భోగలాల సత్వాల్లో, విలాసాల్లో, లగ్జరీస్లో ఉంటే సహజంగా మనం చూడాల్సింది పాలకవర్గాలు అనేది సహజంగానే వస్తుంది. ప్రపంచంలో ఏ దేశంలో జరిగినా ఇదే ప్రధానమైన కారణాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మెయింటైన్ చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఆ విధంగా దేశాభివృద్ధికి బాటలు వేసి ప్రభుత్వాన్ని నిలుపుకోగలుగుతున్నారు. అది కొంతకాలం కొంతకాలం కాకుండా శాశ్వత పరిష్కారాలు చేసుకుంటే వాళ్ళు ఏదో కొద్దిగా గొప్ప అంటే ప్రజలు సహిస్తారు. కానీ మాకు తిండే లేదు, అప్పులు పాలవుతాం, బతకడమే కష్టంగా ఉందన్నప్పుడు సహజంగానే పాలక వర్గాల మీద ఖచ్చితమైనటువంటి తిరుగుబాటు తయారు చేస్తే ఆ విధంగా ప్రభుత్వాలు వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. జపాన్లో కూడా అదే జరుగుతుంది. సో ఆ పార్టీలో అంతర్గత విభేదాలు సహజంగానే ఉంటాయి. కమ్యూనిస్ట్ పార్టీలు అట్లనే విడిపోయినాయి. సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీ, mass line, new democracy, Maoist ఇట్లా విడిపోయి పలచనైపోయారు. అట్లనే ప్రతి దేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఇట్లాంటి పరిస్థితులు వస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ పార్లమెంటు సభ్యులు తిరుగుబాటు చేస్తారు, వాళ్ళ గ్రూప్గా ఉంటారు, ఆ గ్రూప్ ఒక లీడర్ ఉంటాడు, యువతల అధికార పక్షంలో గ్రూప్లో పార్టీ ఉంటుంది ప్రధానమంత్రిగా, ఇవన్నీ వస్తాయి. ఈ నేపథ్యంలో జపాన్కి సంబంధించి ఒక మహిళా ప్రధాని కాబోతా ఉన్నారు. ఆమె తకాయచి.
ఆ తకాయచి అధికారంలోకి వచ్చిన తర్వాత జపాన్కి సంబంధించి మొట్టమొదటి మహిళా ప్రధాని అని చెప్పుకోవచ్చు. ఆ విధమైనటువంటి పరిస్థితులు మనం తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ రాజకీయ సంక్షోభంలో 2024 అక్టోబర్లో పదవిని కోల్పోయినటువంటి షిగేరు ఇషిబా ఆ దేశ చరిత్రలోనే మెజారిటీ పార్టీ సభ్యులను కూడా అడ్మినిస్ట్రేషను సరిగా లీడ్ చేయలేకపోవటం వల్ల ఆ విధంగా పదవిని కోల్పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మహిళ తకాయచి ప్రధాని పదవి అధిష్ఠించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అధిష్ఠించబోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. జపాన్లో ఇషిబా రాజీనామా తర్వాత ఇషిబా ఎవరైతే ఉన్నారో ఈ ఇషిబా ప్రధాని షిగూరే ఇషిబా రాజీనామా చేసిన తర్వాత సో ఆ పార్టీలో సనే తకాయచి సెకండ్ లీడ్ వచ్చి గెలిచారు. ఆమె ప్రధానికి ఆపోనెంట్గా నిలబడ్డప్పుడు గెలిచారు. సో పార్లమెంటు ఇట్లాంటి పరిస్థితి జపాన్ తొలి ప్రధానమంత్రి ఇవ్వడం మాత్రమే కాదు, రాజకీయంగా కఠిన సాంప్రదాయవాద వైఖరిని ప్రతిబింబించే వ్యక్తి సాంప్రదాయవాది తకాయిచి సాంప్రదాయవాది అని చెప్పుక తప్పదు. ఈ తకాయిచి మరణించినటువంటి మాజీ ప్రధాని షింజో అబేకి స్నేహితురాలు కూడా కావటం మనం ఇక్కడ పరిశీలించాల్సిన అవసరం. జాతీయవాద భావజాలాన్ని కొనసాగించాలనే సంకల్పంతో కలిగిన వ్యక్తి. సో తకాయిచి గెలుపు ఆ దేశానికి దశ దిశ నిర్దేశం చేస్తుందని చూడాలి. నేను డిస్క్రిప్షన్లో కూడా రాజకీయ పరిస్థితులు ఇందులో చెప్తా ఉన్నాను. జపాన్కి సంబంధించినటువంటి మరింత సమాచారం డిస్క్రిప్షన్లో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను. దాని సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను కూడా మరింత సమాచారం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఆ విధంగా ఈ వీడియోని మంచిగా ఇన్ఫర్మేటివ్గా భావించడని తెలియజేస్తూ నేను ఈ వీడియోని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. తకాయిచి మీద చాలా పెద్ద సవాళ్లు ఉన్నాయి. ఒకటి, రాజకీయ అస్థిరత్వం నుంచి స్థిరత్వాన్ని ఏర్పాటు చేయటం, దాంతో పాటుగా సామాజిక అసమతుల్యతల్ని తొలగించి సమతుల్యతతోని ముందుకు తీసుకెళ్లే కర్తవ్యాలు తకాయిచి మీద ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఇక తకాయిచి ప్రధానమంత్రి అయితే పార్లమెంట్లో మెజారిటీ లేకపోవటం ఛాలెంజింగ్గా ఉంటుంది. సో అనేక చట్టాలు, బడ్జెట్ బిల్లులు ఆమోదం పొందాలంటే ప్రతిపక్షం మద్దతు తప్పనిసరిగా తీసుకోవాల్సి వస్తుంది. మరి తకాయిచి గవర్నమెంట్ ఉంటుందా, లేకపోతే ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెట్టి ప్రధానమంత్రి గ్రూప్తో కలిపి మళ్ళీ తకాయిచి ప్రభుత్వాన్ని కూలగొడతారా చూడాల్సిన పరిస్థితి అయితే వేచి చూడాల్సిందే పెద్దలారా, మిత్రులారా. ముఖ్యంగా ఆమె తకాయిచి ఆర్థిక వ్యవస్థని ప్రధానమంత్రి అయితే సరిగా నడపాల్సిన అవసరం ఉంది. మనకి భారతదేశానికి రూపాయి ఎట్లనో, జపాన్కి అమెరికాకి డాలర్ ఎట్లనో, జపాన్కి యోన్ YON YON YEN యోన్ YON YON యోన్ అనేటువంటి మారక ద్రవ్యం ఏదైతుందో వాళ్ళ స్వదేశీ కరెన్సీ అది. దాని విలువ పడిపోవటం, డాలర్ విలువ పెరగటం ఇప్పుడు ఆ దేశంలో పెద్ద చర్చగా మనకి వినిపిస్తున్నటువంటి మాటలు. జపాన్ ఫస్ట్ అనే నినాదం మనకి జనరల్గా వినపడుతూ ఉంటుంది. ఇప్పుడు తకాయిచికి ఇది పెద్ద ఛాలెంజింగ్గా తయారైంది. సో వలసలు, భద్రత, సైనిక వ్యవస్థ బలోపేతం ఈ ముందు పెను సవాలుగా ఉన్నది. వాటిని ఎలా డీల్ చేసుకుంటూ తకాయిచి ముందుకు పోద్దో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. తకాయిచి ప్రధానమైనటువంటి ఎజెండా జపాన్ భద్రత ప్రధానమైంది. అమెరికా భాగస్వామ్యం చైనాపై కఠిన వైఖరి అనేది చాలా కఠినంగా ఇదిగా ఉన్నది. సో ఈ నేపథ్యంలోనే డొనాల్డ్ ట్రంప్ పన్నుల మీద పన్నులు వేస్తూ ఇప్పుడు అవి జీడిపిలో ఎంత శాతానికి వచ్చినాయంటే 3.5, 3.5 శాతానికి వచ్చినాయి జీడిపిలో పన్నుల శాతం అమెరికా ఫ్రెండ్షిప్ వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి. సో అమెరికా చైనాతోని కఠినతరంగా ఉండాలి, అమెరికాతోని ఫ్రెండ్షిప్ చేయాలంటే తకాయచి చాలా టెన్షన్ లైఫ్గా ముందుకు లీడ్ చేసుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితులు అయితే మనకి ఈ సందర్భంగా కనపడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ లీడ్ చేయటాన్ని బట్టే ఆమె యొక్క ప్రభుత్వం కంటిన్యూగా అవుద్దా, మధ్యలో పడిపోద్దా, అయితే రెండోసారి కూడా ఎన్నికలు గెలిపిస్తారనేది ఆ ముందున్నటువంటి ఇదిగా పరిస్థితిగా మనకు కనిపిస్తూ ఉన్నది. సో జపాన్ సరిహద్దు దేశాలతోనూ కూడా వైఖరులు ప్రదర్శించాల్సిన పరిస్థితి, చైనాతోని దక్షిణ కొరియాతోని సో సీరియస్గా ముందుకెళ్లే పరిస్థితి అయితే తకాయచి గవర్నమెంట్ ద్వారా మనకు అర్థమవుతోంది. లోకల్ జాతీయవాదానికి కట్టుబడి ఉన్నట్టుగా తకాయచి సాంప్రదాయవాది అనేది, ఫండమెంటలిస్ట్ అనేది మనకు కనపడుతున్నమాట. తకాయచి మృదుభాషి. భారతదేశం, ఆస్ట్రేలియా వంటి దేశాలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. క్వాడ్ కూటమిలో జపాన్ పాత్రని బలపరచాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సనే తకాయచి అధికారంలో రావటం ఒక రాజకీయ అనివార్యంగా పాత్ర కనపడతా ఉంది. సో లిబరల్ డెమోక్రటిక్ పార్టీ తన మూల వర్గాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఉంది. కానీ అదే సమయంలో ఒక మహిళా నాయకురాల్ని ప్రోత్సహించడం జపాన్ రాజకీయ మార్పు సంకేతంగా మనం భావించవచ్చు. తకాయచి ముందు ఆర్థిక స్థిరత్వం, విదేశాంగ సమతుల్యత ఈ ఛాలెంజింగ్ని విసురుతూ ఉన్నాయి. ఐరన్ లేడీగా నిలబడుతుందా లేదా మరో తాత్కాలిక ప్రధానిగా చరిత్రలో మిగిలిపోతుందా కాలమే నిర్ణయించాలి. సో పెద్దలార మిత్రులారా, ఈ అంశాలతో పాటుగా మరిన్ని డిస్క్రిప్షన్లో మరిన్ని అంశాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో రెండో ప్రపంచ యుద్ధంలో ఎక్కడో ఉన్నటువంటి జపాన్ ఇవాళ ప్రపంచంలో అగ్రరాజ్యం కలుగుతుంది. రాజకీయ అస్థిరతానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో అందుకోసమే ఆ ఉన్న పరిస్థితుల్ని ఎలా లీడ్ చేసుకుని ముందుకెళ్తారో దాన్ని బట్టే తకాయచి ప్రస్తుత ప్రభుత్వం ఆధారపడిందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.